శుభ్రమైన టీ షర్ట్ వేసేటువంటి అన్ని కనపడేలాగా పై దాని మీద ఓ నినాదం. ఇంకా అవతల వాడు ఎలా ఆగుతున్నాడు? పద్దెనిమిది ఏళ్ళ వాడు, యాభై ఐదు ఏళ్ళ వాడు, మేమే ఆగలేము.
పంతులు గారు మేము ఉట్టకాయలు కట్ చేసేస్తే ఆగుతారు మీరు.
చీరలోను మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం ఉండదు.
నువ్వేమో నువ్వు ఆతగాని చెప్పడానికి.
అమ్మాయిలు ఒక్కసారి ఆలోచించండి మా. ఇప్పుడు కొంచెం ప్రమాదకరమైన వేషం ఏమొచ్చిందంటే జీన్స్ టీ షర్ట్ వచ్చింది. అందమైనటువంటి అవయవాలు పొందిగ్గా బిగువుగా కనపడుతుంటే కుర్రాడు ఎవడన్నా ఊరుకోగలడా అండి? అసలు మనం ఎందుకు ప్రదర్శించాలి? నా హక్కు అంటే ఏం చెబుతారమ్మా, అది వాడి హక్కు.
ఇది రేపు చేయడం అబ్బాయిల హక్కు. సున్ని కోసేస్తామని సిద్ధాంతం పెడితే సౌదీ అరేబియాలో గానా వాళ్ళ హక్కులు పోతాయి. ఇప్పుడు చెప్ అమ్మాయిలు మీకు చెప్తున్నాను, మీరు గుడ్డ ముక్కలు ఇప్పుకొని తిరగని, మీ స్వేచ్ఛ ఇంపార్టెంట్, మీ సేఫ్టీ ఇంపార్టెంట్. ప్రపంచంలో రాబోయే వంద సంవత్సరాల్లో ఏ ఆతుగాడైనా మిమ్మల్ని ప్రశ్నిస్తే ఈ వీడియో చూపించండి. ఓకే అబ్బాయిలు, మగజాతి చూడండి, ఇది మీ మీ లింగం. మీకు రెండు ఒట్టలు ఉంటాయి, చెడ్డీ వేసుకుంటారు, గాలి తగులుతుంది. కొంతమంది లుంగి పంచులు కట్టుకుంటారు ఒట్టకాయలకి గాలి తగలడం కోసం. ఇంకొందరు లుంగి పంచులు కట్టుకుంటారు మన పంతులు గారు లాగా, గాలి తగలాలి. ఓకే అయిపోయింది. మరి అమ్మాయిలకు అవన్నీ, అమ్మాయిలు యోని మార్గం ఎలా ఉంటది? ఇదిగో గర్భాశయం, గర్భాశయించి పెద్ద పెద్దగా ఉంటది, బుర్ర ఇందులోంచి వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఎంత పెద్దది ఉంటది అనడానికి నీకున్న లింగం ఇక్కడ పెడతావు అనుకో, చూడు ఎంత పెద్దది, ఇంకా దీనికన్నా పెద్దది అనమాట. ఆ బిడ్డ ఇందులో నుంచి వస్తుంది, ఎంత చిన్న కన్నంలో నుంచి, ఎంత గొప్పది. వాళ్ళకి ఎన్ని ప్రాబ్లం ఉంటాయో తెలుసా? ఈ వజైనాలో క్యాన్సర్లు, ఆ మొత్తం రక్తం, ఆ మూడు రోజులు ఇది అవుతుంది కదా, ఆ మూడు రోజులు తర్వాత పది రోజులు ఇబ్బందులు, కంపులు, జిగురులు, వైట్ డిశ్చార్జ్, ఎన్నో రకాల క్యాన్సర్లు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నొప్పులు వాళ్ళకుంటాయి. నీకేటుంది? పుట్టిన కాంచి చచ్చినంత వరకు ఏ నొప్పి లేదు. నెలకు నొప్పి, వాళ్ళకి తలనొప్పులు, దానికి తోడు దీని మీద అవి కప్పేసి, తర్వాత డాయర్లు కప్పేసి, తర్వాత లంగాలు వేసేసుకొని, ఆ తర్వాత చీర వేసేసుకొని పది కుర్చీలు నువ్వు రేపు చేసేస్తాను, ఒళ్ళంతా కప్పుకొని తిరగాల. ఇస్లామిక్ మతంలోని హిందూ మతంలోని చాలా దారుణం. ఒక్క క్రిస్టియన్ మతంలోనే ఆడదానికి స్వేచ్ఛ. అరే బీచ్ల్లోని అమ్మాయిలు అందరూ హ్యాపీగా లేరు, గాలి తగలాలయ్యా. నీకు గాలి తగిలినట్లు వాళ్ళకి గాలి తగలాలయ్యా. నువ్వు రేపే చేసేస్తాను అంటున్నావు. సీతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీషర్ట్లు వేసుకున్నారా రేపులు అయ్యాయి? ఆ రోజుల్లోనే రేపు మగవాడికి చెప్పాలా రేపులు చేయకూడదని చెప్పి. అందరు ఇప్పుడు థాయిలాండ్లో ఉన్నాము, తల్లి చెల్లి మా అమ్మ నాన్న అమ్మమ్మ అందరూ కలిపి ఉన్నారు. వాళ్ళ కొడుకు చెల్లేదో తెలుసు, తల్లేదో తెలుసు, బికినీలతోని బోసుగుడ్డలతోనే ఉన్నారా? ఆడికి తెలుసు. ఆ సిద్ధాంతం నేర్పించాలి. పరాయి స్త్రీని తల్లిలాగా చెల్లిలాగా చూడాలని కన్న తల్లి కన్న తండ్రి నేర్పించాలి. ఆడదాని ఇబ్బందులు తెలియాలంటే సెక్స్ ఎడ్యుకేషన్ పిల్లలకి చెప్తే అర్థం అవుతుందమ్మా. వీళ్ళ లంజా కొడుకులకి తెలీదు. మొన్న పద్ధతిగా చీర కట్టుకొని వెళ్ళిన ఆ అమ్మాయిని ఆరుగురు రేప్ చేసి నోట్లో వచ్చపోశారు. అటు మొన్న కాశీలో ఇరవై మంది అబ్బాయిలు కలిపి ఒక అమ్మాయిని ఒకే రూమ్ లో రేప్ చేశారు. మొన్న మొన్న ఎనిమిదేళ్ల అమ్మాయిని మన ఆంధ్రప్రదేశ్లోని స్కూల్కి పద్ధతి.